Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది డ్రై ఫ్రూట్ లడ్డు. దానికి మనం ఫస్ట్ ఒక పెనం తీసుకోవాలి, దల్సర్ పెనం, లేకపోతే నాన్ స్టిక్ పెనం అయినా తీసుకోవచ్చు. దానికోసం ముందు టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే టూ ఫిఫ్టీ గ్రామ్స్ బాదం, టూ ఫిఫ్టీ గ్రామ్స్ జీడిపప్పు, టూ టేబుల్ స్పూన్ పిస్తా పప్పు. మీరు ఏ క్వాంటిటీలో తీసుకున్నా జీడిపప్పు బాదం పప్పు ఒకటే క్వాంటిటీలో తీసుకోవాలి. పిస్తాని దానికి తక్కువగా తీసుకోవాలి, టూ టేబుల్ స్పూన్. లేకపోతే మీరు అర కేజీ జీడిపప్పు తీసుకుంటే అలాగా పావు కేజీ అలా టైప్లో తీసుకోవాలి. అలా లైట్గా ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండాలి, మిక్స్ చేస్తూ. ఎక్కువ ఫ్రై చేయకూడదు, ఎక్కువ ఫ్రై చేస్తే మళ్ళీ మాడి స్మెల్ వస్తుంది. అలాగే టూ టేబుల్ స్పూన్ గుమ్మడికాయ పప్పు, అలాగే పుచ్చపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్ అని టూ టేబుల్ స్పూన్నే. కిస్మిస్ అయితే ఒక పది కిస్మిస్లు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అలాగే అంజీర్ కూడా ఒక పదిహేను అంజీర్లు కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. అవి కూడా ఒక ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇదంతా అయిపోయింది. ఒకసారి ఫ్రై చేసి మిక్స్ చేసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ లోపల ఖర్జూరం టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఖర్జూరం తీసుకోవాలి. ఇదంతా బాగా మనం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఆ ఖర్జూరం పేస్ట్ని వేసుకోవాలి. మనది స్టిక్కీ స్టిక్కీగా అలాగ ఉంటుంది కదా, మనకి గరిటెకి అంటుకునేలా అంతవరకు అది ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఏది ఫ్రై చేసినా మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. చూసా కదా, అలాగ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్ ఇది డ్రై ఫ్రూట్ లడ్డు. మనకు అసలు అంత కష్టంగా ఏముండదు, ఇది చాలా ఈజీగా అయిపోతుంది డ్రై ఫ్రూట్ లడ్డు. ఇదంతా అయిపోయిన తర్వాత ఒక మిక్స్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని లడ్డూలా చేసుకోవడం అంతే. మీరు లడ్డూలా చేసుకోవచ్చు, బర్ఫీలా చేసుకోవచ్చు, అది మన ఇష్టం. లడ్డూలు అయితే ఈజీగా అయిపోతాయి, ఈజీగా చేసుకోవచ్చు మనం. అంత కష్టంగా ఏమి ఉండదు లడ్డు చేసుకోవడం. చూసా కదా అంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. Thanks for watching. Please subscribe my channel.